Welcome to Waves Media Telugu. Kadapa జిల్లాలలో పేదలకు అండగా ఉంటామని టిడిపి సీనియర్ నాయకులు జీవీ సుబ్బారెడ్డి పట్టణ పరిధిలోని కుమ్మరి కొట్టాల దగ్గర చెన్నపల్లి సర్వే నెంబర్ తొమ్మిది వందల యాభై ఎనిమిది బై టూలో అర్హులైన పేదలకు న్యాయం చేస్తామని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జీవీ సుబ్బారెడ్డి తెలిపారు. గురువారం స్థానికులతో కలిసి స్థ స్థలాన్ని పరిశీలించిన అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అర్హులైన పేదలకు ఆపరేషన్ పట్టాల కింద ఇచ్చినటువంటి వారికి పరిశీలించి అధిష్టానంతో చర్చించి న్యాయం చేస్తామని తెలిపారు. పేదలు ఎవరికి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నంత వరకు అన్యాయం జరగదని, పేదల పక్షాన పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. అర్హులైన వారు తమ పట్టాలను తీసుకుని వస్తే అధికారుల దగ్గరికి వెళ్లి నిజాయితీగా అర్హత కలిగిన వాళ్ళకి పట్టాలందే విధంగా తెలుగుదేశం పార్టీ బద్వేల్ ఇన్ఛార్జి రితేష్ రెడ్డి ఆదేశాల మేరకు కృషి చేస్తామని తెలిపారు. ఈ విషయం అర్హులు ఎవరు ఎలాంటి ప్రలోభాలకు గురి కావద్దని, వాస్తవంగా అర్హులు కలిగిన వారికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు.
మేము ఊరికైతే ఆక్రమించుకోలేదు సార్. మేము ఏదో మేము కూలి చేసుకుంటా వచ్చి కొనుక్కున్నాం. ఇక్కడ మెయిన్ రోడ్ల మీద కొనే శక్తి లేక ఇక్కడ లోపల కొండ ప్రాంతాలు కొండ మీద మేము ఏదో ఇల్లు కట్టుకుందామని మేము కొనుక్కున్నాం సార్, రూపాయి రూపాయి కూడా పెట్టుకొని. అది కూడా కూల్చేస్తుంటే ప్రభుత్వం ఎట్లా సార్ ఇది? మాకేదన్నా ఇంకా న్యాయం చేయాల్సింది పోనిచ్చి ప్రభుత్వం అధికారులు మాకు ఈ రకంగా కూలగొట్టేసుకుంటే కనీసము ఇన్ఫర్మేషనే లేదు. ఎలా సార్ ఇది?
ఇల్లు కూడా పడింది, కూడా పడ్డది. పడినా కూడా దీన్ని ఆక్రమించ ఆక్రమణ అని చెప్పేసి అన్నారు అని చెప్పు. ఇదమ్మా దగ్గరికి వచ్చి టైట్ అయితే టైట్ అవుతుందా? స్థలం సరిపోతుందా?
ఏమంటాడు సార్, స్థలం స్థలము తీసేస్తారు కాబట్టి టైట్ అవుతుందేమో వీళ్ళకి.
మేము ఇక్కడ మేము పిల్లల కానించి మేము ఇక్కడే ఉండి ఇక్కడే చేసినాము. కానీ మా మీద కొక్కులేజర్లు వచ్చి ఎంత పగలు కొట్టేసి ఎంత అడ్డుపడినా కూడా తోచేసి తీసి మాట్లాడతాము, పగలు కొట్టేది నిజమే అని చెప్పి అన్నారు. పోలీసు వాళ్ళు లేడీస్ కానిస్టేబుల్ కూడా మమ్మల్ని గుంజి పారేసినారు. తిండి నుంచి పగలు కొడతామని ఎంతో చేసినారు వాళ్ళు. మీరే మీ మీరే ఏం చేస్తారో ఏమన్నా చేయాలా, మాకు న్యాయం చేయాలి. అది
ఎందుకు పగలగొట్టినారంటే ఏమంటున్నారు వాళ్ళు అధికారులు?
ఏం ఎందుకు పగలు కొట్టినారంటే మాకు దానికి కూడా ఏంది, ఎందుకు మేము పగలు కొట్టినాము, మీకు ఏమైనా ఉండయా లేవని కూడా మాకు ఏం క్షమసం లేదు, చెబుతానే లేరు.
ఎందుకు పగలగొట్టింది కూడా సమస్య మీ వల్ల ఉంది.
కనీసం ఇవి ఉండయా ఈ లేవని కూడా మమ్మల్ని అడుగుతా లేరు. మళ్ళీ దాని వాళ్ళు ఏంటికి పగలు కొట్టేది తెలుస్తా లేదు. మళ్ళీ ఎందుకు చేస్తారో మాకైతే అర్థం కాకుండా వాళ్ళు వీళ్ళు చేస్తాండ్రు. మళ్ళీ ఎందుకు మళ్ళీ ఈ ప్రజా మన సైనికులకి ఏటా ఏం వచ్చిందో మళ్ళీ మళ్ళీ దానికి మీరు న్యాయం చేయాలి.
ఏళ్ళ నుంచి మేము పిచ్చుకుంటూ కులానికి చెందిన వారం సార్. మేము రెడ్ల గోత్రాలు చెప్పుకొని బతికే వాళ్ళం. మేము వాళ్ళు ఇచ్చిన కనీసం ఇక్కడ ఈ కుమ్మరకొట్టాలో నలభై సంవత్సరాల నుంచి నివాసం ఉన్నాం సార్. ఇవన్నీ మా ఇంట్లో పక్కుండేటన్ని మేము పిల్లలకు ఉంటాయని మా సొంత కాగితాలు ఉండే పట్టాలు ఉండే తీసుకొని అప్పుడింత అప్పుడింత తగేసుకొని బేసుమటాలు కట్టుకున్నాం సార్ మేము. ఇప్పుడు ఇప్పుడు ఏం జరుగుతుందో ఆర్డీఓ సారు, ఎంఆర్ఓ సారు వీళ్ళు ఎవరు ఏం చేస్తారో మాకైతే తెలియదు సార్. ఏమీ చెప్పకుండా వచ్చి మా బేసుమఠాలు మా ఇండ్లు అన్నీ కూలగొడతారు సార్. మేము ఎవరికి చెప్పుకోవాలి మా బాధలు? మేము ఏమైనా జరిగితే ఆత్మహత్య చేసుకోవాలి సార్, మేము చచ్చిపోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా మా శవాలు మీరు ఎత్తాల్సి వస్తుంది ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు. మేము ఒకరి ఆక్రమించుకోవాలా, ఒకరి మోసాలు చేయాలి, కబ్జాలు చేయలేదు సార్. ఇదో నిజంగా కాగితాలు పెట్టుకొని మేము తీసుకున్నాం బాధ్యతలు. కానీ మేము ఒకరికొకరికి అమ్ముకోలేదు సార్. వాస్తవంగా మా పిల్లలకు ఉంటాయి, మా భవిష్యత్తులో మా బిడ్డలకి ఏదైనా ఆదురు చూపించాలని మేము నిలబడి ఉంటే ఈ బేసుమఠాలన్నీ వచ్చి నైట్ నైటే పగలగొట్టారు సార్. మాకు ప్రభుత్వం మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలి. లేకపోతే ఈ ఈ కుమ్మరగొట్టాలో చాలా మంది చచ్చిపోతారు ఈ స్థలాల కాడ. పెట్రోల్ పోల్ పెట్రోల్ పోసుకొని కాల్చుకొని చచ్చిపోతారు సార్. ఇది వాస్తవం. అందుకే మీడియా దృష్టికి తీసుకెళ్తాను. మీరు అందరికీ పంపించాలి సార్. మీడియా వాళ్ళు కూడా దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. మేము ఉండేవాళ్ళం కాదు, మేము చాలా పేదోళ్ళం సార్. మేము ఏదో ఊరు ఊరు పల్లి పల్లి తిరిగి ఒక పూట తిని తినక ఈ బేసుమఠాలు వేసుకున్నాం సార్ మీ అన్ని. ఇప్పుడు దాంట్లో కూడా వాళ్ళు పగలగొట్టాలంటే మా బాధ ఎవరు చెప్పుకోవాలి? మేము చచ్చిపోతే మా శవాలు వేసి కాల్చి వాళ్ళు ఏమైనా చేసుకోవాలి సార్. అది మేము లేకపోతే వాళ్ళ బాధ మేము వినలేం. వాళ్ళు మా ముందర మా కష్టపడిన బాధలు చూస్తా మమ్మల్ని పగలగొడతా అంటే మేము ఎట్ట తట్టుకోగలుగుతాం సార్? అదే మాకు విజ్ఞప్తి. మేము విలేకరులకు కూడా తెలియజేయడం అదే మాకు న్యాయం.
అది ఎవరు సైలెంట్లో పెట్టుకో ఫోన్. ఓకేనా?
అందరికీ నమస్కారం. అధికారులకు, రెవెన్యూ అధికారులకు విజ్ఞప్తి, ఇక్కడున్న ఈ బాధితులకు ఎవరైతే పట్టాలు కొన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకు అన్యాయం జరగకుండా వాళ్ళకు న్యాయం జరిగేలా చూడాలి. వీళ్ళకి న్యాయం జరిగేదానికి నేను కూడా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడానికి ఉన్నాను. అలాగే మా అధిష్టానం, మా బద్వేలు ఇన్ఛార్జి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్దాం అనుకుంటున్నాను ఈరోజు. దీని గురించి ఖచ్చితంగా వీళ్ళకు వంద శాతం వీళ్ళకి న్యాయం జరిగేటట్టుగా చూస్తాము. ఈ కొంతమంది ఏం జరిగిందో మనకు పూర్తి విషయాలు తెలియదు, కానీ కొన్ని పగలగొట్టారు. ఎందుకు పగలగొట్టారో ఏమో తెలియదు, నోటీసులు లేకుండా పగలగొట్టారు. బట్ వీళ్ళందరికీ న్యాయం జరిగేదానికి మనము ముందుంటాము.